నిన్న హైకోర్టులో విజయ్ పాల్, పరారీలో ఉన్న విజయ్ పాల్ మరి ఆయన పిటిషన్ వేయటం, ఆయన అడిగిన ఇంటరీమ్ రిలీఫ్ని కోర్టు, ఆనరబుల్ హైకోర్టు తిరస్కరించింది. ఒక అబద్ధాన్ని చెప్పి నిజాన్ని మరుగున పెట్టాలి అని చెప్పి పాల్ చేసిన ప్రయత్నం మరి వృధా అయింది. ఇంత క్లియర్గా నన్ను అతి దారుణంగా కొట్టి, ఆ కొట్టిన వెంటనే ఆ మ్యాజిస్ట్రేట్ ఆ గాయాల్ని చూసి ఆవిడే కంగారు పడి 2 హాస్పిటల్స్లో రిపోర్ట్ తెమ్మని ఈ పిచ్చి వెధవలు చెప్పినట్టు కోర్టులో చెప్పినట్టు నా కాళ్ళు చక్కగా ఏ ఇబ్బంది లేకుండా ఉంటాయి. రక్తపు చారికలు, గడ్డ కట్టిన రక్తపు చారికలు గీతలు గీతలుగా ఉంటాయి. వీళ్ళు ఫేక్ రిపోర్ట్ ఇచ్చి అది చూసే మ్యాజిస్ట్రేట్ పంపించారు. 2 హాస్పిటల్కి వెళ్తే అక్కడ మేనేజ్ చేయటం కష్టం అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా తీసుకెళ్లకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రభావతిని ప్రభావితం చేసి దొంగ రిపోర్ట్ రాయించి, ఒరిజినల్ రిపోర్ట్లు ఉన్నా నా దగ్గర అవన్నీ నేను సబ్మిట్ చేస్తాను. అది ఫ్రాడ్ చేసి బ్లడీ ఫ్రాడ్యులెంట్ అదర్స్ వాళ్ళు మా దగ్గర ఉన్నంతసేపు ఏమీ కాలేదు, ఇక్కడి నుంచి సికింద్రాబాద్ హాస్పిటల్కి తీసుకెళ్లే టైంలో ఏదో అయిందేమో అని ఒక వితండ వాదన చేస్తే మరి ఇవన్నీ ఎవిడెన్స్ని కూడా అక్కడికి సమర్పించి ఆ విజయపాల్ చేయాలి అనుకున్న మోసాన్ని మరి ఎండగట్టడం అయింది. తప్పకుండా విజయపాల్ని అరెస్ట్ చేయాలి. అలాగే ఆ పైనున్న ఈ సూత్రధారులు, పాత్రధారులు కూడా ఆ పివి సునీల్ కుమార్ని, పి సీతారామాంజనేయులు అధికారులు ఇద్దరినీ కూడా సస్పెండ్ చేయవలసిన అవసరం, త్వరితగతిన సస్పెండ్ చేయవలసిన అవసరం ఉంది. రాష్ట్రం అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఈ కేసులో ఏమవుతుంది, ఒక ఎంపీని ఇప్పుడు ఎమ్మెల్యే, రూలింగ్ పార్టీలో ఎమ్మెల్యే మరి ఇంత దారుణంగా అన్యాయం చేశాడని అందరికీ తెలిసి కూడా మరి ఇప్పుడు కూడా న్యాయం జరగకపోతే మరి న్యాయ వ్యవస్థ మీద, పోలీస్ వ్యవస్థ మీద కూడా పూర్తి నమ్మకం సన్నగిల్లే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా త్వరితగతినే ఈ కేసు విచారణ కంప్లీట్ అవుతుంది. జరగవలసిన అరెస్టులు జరుగుతాయనే పరిపూర్ణ విశ్వాసం నాకుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకుంది. SidharthLuthra గారిని మరి కంట్రీలోనే టాప్ మోస్ట్ క్రిమినల్ లాయర్ని వాళ్ళు తీసుకోవటం రాష్ట్ర ప్రభుత్వం యొక్క సీరియస్నెస్ను కూడా ఇక్కడ సూచిస్తుంది. సో కాబట్టి ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలి అని కోరుకునే వాళ్ళు, అలాగే లక్షలాది మంది నా అభిమానులకు కూడా నిజంగా నిన్న జరిగిన సంఘటన ఒక శుభవార్తే. సో అందుకని ప్రత్యక్షంగా మరి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నన్ను అభిమానించే, నా మేలు కోరుకునే నా మిత్రులు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా. తప్పకుండా మనందరి కోరిక నెరవేరి నిజ దోషులు ఖచ్చితంగా శిక్షించబడతారు అని పరిపూర్ణ విశ్వాసం నాకుంది. రాబోయే రోజుల్లో జరగబోయే పరిణామాలను చూద్దాం, క్లియర్గా చూద్దాం.
సార్, జగన్ తీరుతో కొంతమంది వైసీపీ నేతలు వెనక్కి వెళ్ళిపోతున్నారు సార్, పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారండి.
అవును,
చాలా నిన్న మొన్న 3 రోజులు జరుగుతున్నారు.
మొన్న ధర్మన
ఆఖరికి మరి అతి సౌమ్యుడు, మామూలుగా ఆయన చాలా మందిని సౌమ్యుడు మంచివాడు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ నిజంగా సౌమ్యుడు మంచివాడు ఆళ్ళ నాని గారు. మరి ఆళ్ళ నాని గారు కూడా అసలు రాజకీయాల నుంచే విరమించుకుంటాను నేను, నాకు రాజకీయాలు వద్దు, ఎందుకంటే ఆయన ఇంకో పార్టీలోకి వెళ్ళలేక, స్థాయిలో నాయకుడు, మరి ఆయన ఇంకో పార్టీలోకి వెళ్ళలేక, ఇక్కడ ఉండలేక రాజకీయాల నుంచే మరి ఆయన తప్పుకోవటం. అలాగే ధర్మాన గారు, మొన్న పెండెం దొరబాబు, ఆయన జనసేనలోకి వెళ్ళిపోయాడు, ఆయన పిఠాపురం.
దొరబాబు జనసేన
ఇలా ఒక్కొక్కళ్ళు మరి అక్కడ గుడ్ మార్నింగ్ రెడ్డి గారు, ధర్మవరం
ధర్మవరం కేతిరెడ్డి
కేతిరెడ్డి
కేతిరెడ్డి గారు, ఆయన కూడా కొంచెం ఉండమన్నట్టే మొన్న ఆలస్యంగా, నేను 4 ఏళ్ళ క్రితం మొదలెట్టాను, వీళ్ళు ఎన్నికయ్యాక మొదలెట్టారు, క్షౌరం అయితే కానీ వివరం తెలియదు అన్నట్టు మరి ఆయన ఎన్నికలు ఓడిపోయిన తర్వాత ఆయన మొదలెట్టాడు.
మాట్లాడేసి
ఇలా ఎందరో. ఇదే నేను అప్పుడు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారికి సిచ్యువేషన్ బాగోలేదు అని కొంచెం మెటీరియాలజీ డిపార్ట్మెంట్కి తెలియకపోయినా ఈ భూకంపాలు వచ్చేటప్పుడు ఎలకలకి కుక్కలకి తెలుస్తున్నారు.
చిలకలు.
అలాగా నేను ముందే చెప్పా, అరే నాయన ఇలా ఉంటే ఇలా పోతాం రా బాబు, మంచి చెప్తే నన్ను చంపాలని చూశారు. ఇది ఆ పాల్ ప్రయోగం, ఈ సునీల్ కుమార్ ప్రయోగాలన్నీ అలాంటివి, డిస్క్వాలిఫై చేయాలి, నేను పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేశారు. ఏదేమైనా ఇవాళ మరి నా మాట పెడచామని పెట్టారు. దానికి ఫలితం అనుభవిస్తున్నారు. మొత్తం ఖాళీ అయిపోయే ప్రమాదంలో ఇవాళ పార్టీ పడింది. అసలు పార్టీ ఆఫీసే మంగళగిరిలో ఎత్తేస్తున్నారు, ఎత్తేసి పక్కింట్లో పెట్టుకున్నారు.
ఇచ్చేస్తారు. తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్
కొన్నిట్లు తాళాలు తీయట్లేదంట సార్ కొన్నిట్లు.
అండ్ తర్వాత చాలా బిల్డింగ్లు ఎక్కడ ఉన్నాయి అక్కడ ఆగిపోయినాయి.
ఆగిపోయింది.
సో ఒక స్తబ్దత, మరి పార్టీ కార్యక్రమాల్లో నాయకుల్లో ఒక నిస్సత్తువ వచ్చింది. సరే, మనం ఏం చేస్తాం, చేసుకున్నవాడు చేసుకున్నంత, ఎవరు తీసిన ఓడిలో వాళ్ళే పడతారు. అది జరిగింది. బట్ మొత్తం ఖాళీ అయిపోయేలా ఉంది. మరి ఇప్పుడు రేపు అసెంబ్లీకి కూడా రాను, నాకు హోదా కావాల్సిందే అని మారం చేస్తే ఇంకా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆ మిగిలిన వాళ్ళు కూడా ఉంటారో ఉండరో కూడా అనుమానాలు ప్రజలకు రావటం సహజం. చూద్దాం మరి. సరే, ఆ పార్టీ ఇప్పుడు మనం లేం కాబట్టి సూచనలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఒక శాసనసభ్యుడిగా గతంలో నేను ఆయన కలిసినప్పుడు అసెంబ్లీలో ఏం చెప్తున్నాం, రావాలి, ప్రతిపక్ష నాయకుడు ఉండాలి అని. నిన్న అయ్యన్న పాత్రుడు గారు కూడా అవకాశం ఎందుకు ఇస్తాం అని కూడా ఆయన కూడా ఎక్కడో మాట్లాడటం జరిగింది. సరే, సమావేశాలు ఎప్పుడు ఉంటాయో, ఎప్పుడన్నా ఆయన వస్తాడేమో చూద్దాం. ఇక మనం ఉండే విషయానికి వస్తే అనుకున్న పనులు ఈ మధ్యలో కాస్త తుఫాను వాతావరణం, ఈ వరదలు, ప్రతిరోజు 2-3 గంటల వర్షాలు, దీనివలన కొంత ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా